ఏమైద్ది అసలు ఎన్నికల తర్వాత ఏమైద్దో, మళ్ళీ జగన్ వస్తే ఏం చేయాలని భయపడి గుండెలు అరచేతిలో పట్టుకొని ఎలక్షన్ అయిపోయిన దాకా ఉన్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూటమి గెలిచిన తర్వాత రిలీఫ్ వచ్చి ప్రశాంతంగా ఉన్నారు ఇప్పుడు రాష్ట్ర ప్రజలు. మీరు పెట్టుబడులు ఏం చేస్తారు, తెస్తున్నారు. మీరు పెట్టుబడులు కూడా 3 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ఇవన్నీ కూడా ఈ ఇట్లాంటి సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నాయి కొన్ని కొన్ని పరిణామాల వల్ల. ఓకే, జరిగింది ఎక్కడికి పోదు, అభివృద్ధి ఎక్కడికి పోదు. కాకపోతే చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ని జాగ్రత్తగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించరు ఏమాత్రం. 5 ఏళ్ళు ముందు 5 ఏళ్ళు రెండు సమాంతరంగా పట్టాల మీద బండిని తీసుకెళ్ళి అనుకున్న ప్రకారం ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎలాగో తెచ్చారు కాబట్టి అది ఒకటి. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మొన్న డబ్బులు కూడా ఇచ్చారు కాబట్టి అది ఒకటి. వైజాగ్ రైల్వే జోన్ కూడా మొన్న ప్రధానమంత్రి గారు వచ్చి చెప్పారు, 2 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా చెప్పారు. ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి. కానీ తాను ఎదగటం కోసం మిగతా ఏమైనా జరగవచ్చు రాష్ట్రంలో. చిరంజీవితో పాటు పవన్ కళ్యాణ్ని, జనసేనను కూడా బీజేపీ పక్కకు తీసుకెళ్ళి టీడీపీని ఒంటరి చేయొచ్చు, ఇందులో కొంతమంది ఏమైనా చేయొచ్చు. కానీ పార్టీ ఏం పడిపోదు, ప్రభుత్వం పడిపోదు. కానీ ఇటువంటి పరిస్థితులు వస్తాయని జాగ్రత్త పడుతూ మళ్ళీ కేంద్రంతో కుర్రీలు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఆగిపోకుండా మీ సీనియారిటీతో చంద్రబాబు గారు జాగ్రత్తలు చేస్తున్నారు ఇప్పటికి వరకు. ఇక ముందు కూడా జాగ్రత్త పడుతూ పొంచి ఉన్న ప్రమాదాన్ని, అంటే ఏమంటారు కదా, కంటికి తగిలే పుల్లని కనిపెట్టుకొని వెళ్ళాలి అని, లేదంటే కనుపోయింది. అలాగే పవన్ కళ్యాణ్కి కూడా ఒక చిన్న సూచన, మీరు రాజకీయంగా మీకు అనుభవం లేకపోయినా మీరు మీ నిజాయితీ, మీ ప్రజలకు ఏదో సేవ చేయాలనే తపన ప్రజలను ఆకట్టుకుంటుంది కాబట్టి, ప్రజలకు మీలాంటి రాజకీయ నాయకుడు, అవినీతి లేని మచ్చలేని నాయకుడు కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు చంద్రబాబు కలిసి జోడీగా ఉంటే, మీరు చెప్తున్నారు 10 ఏళ్ళు ఉంటాం, 15 ఏళ్ళు ఉంటామని, కానీ కొన్ని కొన్ని ప్రమాదాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా అతి జాగరూకతతో మెలగాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉన్నత స్థాయిలో పెట్టేంత వరకు మీరు కలిసిమెలిసి ఉండాలని. కేంద్రంలో ఏ పార్టీ అన్నా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కలిసి ఉంటే బీజేపీ కానీ, వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ, సిపిఐసి ఏం ఎవ్వరు మిమ్మల్ని మీ దగ్గర దరిదాపులు కూడా రాలేరు. కానీ మీ ఇద్దరు ఈగోలకు పోయి ఉప ముఖ్యమంత్రిని వాళ్ళు, ముఖ్యమంత్రిని ఇంకొకళ్ళు, ఇవన్నీ పెట్టుకోకుండా అవన్నీ ఎటు జరగాల్సి జరుగుతాయి. తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా మనం ఇంకొక మాట కూడా మాట్లాడుకోవాలి ఈ సందర్భంగా. తెలుగుదేశం పార్టీకి నెక్స్ట్ జనరేషన్ చంద్రబాబు గారి తర్వాత ఎవరు భవిష్యత్ నాయకుడు లోకేష్. ఆ మాట కాదు కాదు, ఉప ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు ఎందుకు అసలు, అది నాన్ సెన్స్, అది వదిలేసేయండి. ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు క్లారిటీతో ఉన్నారు. 10 ఏళ్ళు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయనకు వయసు అయిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే తర్వాత చూద్దాం. భవిష్యత్ నాయకుడు లోకేష్, లోకేష్ తర్వాత ఇద్దరు కలిసి పంచుకుంటారు సరి సగం. చంద్రబాబు గారి తర్వాత ముఖ్యమంత్రి లోకేష్ అవుతాడు, 2.5 సంవత్సరాలు అయినా 2.5 సంవత్సరాలు ఆయన అవుతాడు, తప్పే ఉంది. మీరు ఇటువంటి సమస్యలు పోకుండా కేడర్లు కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని, నా సలహా ఏంటంటే ఈ రెండు పార్టీలకి రాష్ట్రం బాగుపడాలి అంటే దెబ్బతిన్న రాష్ట్రం, దెబ్బ మీద దెబ్బతిన్న రాష్ట్రం, విభజనతో ఆ బాలాయిష్టాలు పోకముందే జగన్మోహన్ రెడ్డి అనే ఒక పెను సవాళ్ళు వచ్చి రాష్ట్రం మీద పడి చాలా ఇంకా అట్టడుగుపోయింది రాష్ట్రం. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మీరు కూడా ఈ గొడవలు పెట్టుకోకుండా సవ్యంగా పరిపాలించండి, అవినీతిని రూపుమాపండి, అభివృద్ధిని చూడండి. మీ మీ ఎమ్మెల్యేలకు, ఎవరు పార్టీ ఎమ్మెల్యేలకు వాళ్ళకి కొన్ని కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు కూడా కొన్ని చురకలు మీరు కూడా వేయాల్సింది ఉంది, మీరే చెప్పుకోవాలి పార్టీ అధ్యక్షులుగా. క్యాడర్ని కూడా ఈ యూట్యూబ్లో అటు ఇటులో లేకపోతే సోషల్ మీడియాలో ఇష్టానుసారం పెట్టుకుని వాళ్ళు సోషల్ మీడియాలో కూడా వేరే వాళ్ళు దూరి కూడా మీ ఇద్దరి మధ్య పరపక్షాలు పెట్టాలి. ఒకటే ఒకటి, ఎన్నికలకు ముందే మిమ్మల్ని కలవనీయకుండా చేయాలని అనేక ప్రయత్నాలు చేసిన ఈ వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు మాత్రం చేయకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు విజయసాయి రెడ్డి రాజీనామా కూడా మీ ఇద్దరిని విడగొట్టే దానిలో ఒక భాగమే అనేది నా యొక్క దృఢమైన అభిప్రాయం. విజయసాయి రెడ్డి రాజీనామా జగన్మోహన్ రెడ్డికి తెలిసే బీజేపీతో కన్నుగొట్టి మీ ఇద్దరిని చీల్చే దానిలో ఆ ప్రయత్నంలో ఇది ఒక అతి ముఖ్యమైన భాగం. దీన్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటే రెండు పార్టీలు బాగుంటాయి, లేదంటే మళ్ళీ మొదటికి వస్తుంది ఈ రాష్ట్రం, మొదటికి వచ్చింది. ప్రజలు మిమ్మల్ని కూడా క్షమించరు. ప్రత్యామ్నాయం అంటే చూసుకుంటారు, తర్వాత ఎవరో ఒకళ్ళు వస్తారు, ప్రపంచం ఏమి మునిగిపోదు కదా. కాబట్టి నా యొక్క ఈ విశ్లేషణ మీద జనాల అభిప్రాయం కూడా చెప్తే సంతోషం. Thank you. అందరికీ నమస్కారం.